DPL తరపున అభినందనలు. టోర్నమెంట్ పెట్టడం ఎంత ముఖ్యమో సహకరించడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే సహకరించే వాళ్ళు లేకుంటే టోర్నమెంట్ అనేది నడవదు.
విజయం.
शानदार जीत, शानदार जीत।
విజయం వరించింది.
राजू मैच को टर्न करे राजू ने, शानदार बल्ले।
మొట్టమొదటిసారిగా
వారం రోజులుగా మల్లేష్ అండ్ భోగ మహేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న DPL tourney ఈరోజు ఫైనల్ ముగిసింది. వీరితో పాటు ఒక్కొక్క టీంను స్పాన్సర్ చేస్తూ 8 జట్లన్నీ ఒక్కొక్క టీం స్పాన్సర్ చేస్తూ ఈ టోర్నమెంట్కు సహకరించారు. ఆ 8 జట్ల పేర్లు కూడా ఇక్కడ అనౌన్స్ చేయడం జరుగుతుంది.
రాజకీయ నాయకుల నుండి ఎవరైనా కానీ ఈ గ్రౌండ్ ఇంకో చాలా అవసరాలు ఉన్నాయి సార్ దీనిలో. కాబట్టి మల్లేష్ కానీ, భోగ మల్లేష్ కానీ, మహేష్ కానీ, నన్ను కానీ, కోల రాజన్న కానీ.
అది రాజేష్ తర్వాత రాజేష్ చెప్తారు, రాజేష్ చెప్తారు. 11.
జియో నెట్వర్క్ వచ్చింది. అందరూ మొబైల్ ఫోన్లకే అలవాటు పడిపోయారు. క్రికెట్కి వచ్చి గ్రౌండ్కి వచ్చి ఆడేటోళ్ళు అంతా కూడా నాకు తెలిసి ఇప్పుడు అంతా 30+ వాళ్ళే ఉన్నారు. కానీ
చప్పట్లు మీ ప్లేయర్లు మీకు చప్పట్లు కొట్టకుంటే మంది చచ్చిపోతారు చెప్పండి. మీ ప్లేయర్లు మీరు మీ టీం సపోర్ట్ చేస్తే గెలిచేవాళ్ళు మీరు. బ్యాట్స్మెన్ బౌలర్ తను చిన్న మంది తను ఇక్కడ వేరే బాంబాయి కానీ హైదరాబాద్ ఉంటే ఒక ప్లేయర్ అయ్యేవాడు. లేకుంటే లక్ష్మణ్ గారు మొత్తం ప్లేయర్స్ ఇచ్చేస్తారు.
అయిపోయింది.
చేయండి.
ఫ్లాష్ లైట్ అవసరం లేదు, తీసినారా? ఫ్లాష్ లైట్ అవసరం లేదు.
రజాక్.
లడ్డు
లడ్డు లడ్డు.
తీసుకొని మళ్ళీ ఇస్తాం మేము. వాళ్ళకి ఇచ్చే
Replace. Star batsman.
Silver Rajanna గారు ఉన్నారు ఇక్కడ. ఏస్ స్కూల్ చప్పట్లు. మీ టీం రన్నర్స్ టీం మీ స్పాన్సర్.
కైకు సొక్కే కైకులు బచ్చన లేదు.
ఏం స్పిరిట్ అబ్బా రన్నర్స్ వాళ్ళు కూడా. ఆ వినోద్ అట్లా ఉంచాలి, ఇట్లా డిసిప్లిన్ ఉంచాలి. ఎట్లా మీ టీం ఒక కప్పు గెలిచి ఫేస్బుక్ లో పెట్టుకుంటే అయిపోతుందా? కడపకు మొక్కుడు.
కూర్చోండి బాబు,
ఎవరన్నా వినోద్ ఉంటే గిట్ట ఫేస్బుక్ లో అన్ఫ్రెండ్ చేయండి. వాళ్ళు ఒకసారి రావాల్సిన కోరుచున్నాం. మంచిగా చాలా మంది వీళ్ళందరూ ఎంపైరింగ్ చేసి చాలా ఎవరిని?
కంటిన్యూ స్మైల్.
నీ కూడా మేమంటావు
శ్రీధర్ సార్ క్యా కరే ఎంపరింగ్?
భార్గవ్ అంటే పెద్ద పెద్ద భార్గవేనా? ఎస్ మహేష్, అజయ్, ఇజాజ్ రావాల్సిన కోచ్ ఇజాజ్ అండ్ అరవింద్ మళ్ళీ. ఓకే
ఓకే. కప్పుటావు కప్పుటావు.
మల్లేష్ మీరు అక్కడే ఉండండి, మీ ప్లేయర్స్ అందరు అక్కడే ఉండండి. ఆ ట్రోఫీ మళ్ళీ ఒకసారి అన్ని కలిపి ఒకటి సరిపోతుంది.
लगा लो नीचे लगा लो. कमान अरविंद भाई.
మనీ 20,000 రూపీస్ ఫస్ట్ అందరు రావాలి. ప్లేయర్ బాధ్యత అది, డిసిప్లిన్ లేదు మీ. DPL tourney winners Vinod team అనే టీం. రోహిత్ శర్మ రోకో రోకో. ఫోటోల తర్వాత చప్పట్లు కొట్టుకోవాలి కొంచెం చప్పట్లు వీళ్ళకు కూడా చప్పట్లు కొట్టాలి రన్నర్స్ టీం వాళ్ళు కూడా అందరూ.
పేపర్ పేపర్ రవి పేపర్ పట్రా, రవి పేపర్ పట్రా.
డయాస్ మీద కొంచెం వాళ్ళ ఏంటంటే ఇంత కష్టపడి చేసినందుకు ఒక్కసారి హానర్ కార్య బాధ్యత.
ఆనందంగా ఉంది. రమేష్ అన్న అన్నట్టు చాలా సంవత్సరాల తర్వాత విన్ను కొట్టడం జరిగింది. అంటే కప్పుల టోర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతిసారి విజయం సాధించడం జరిగింది. ఎప్పుడైతే పైసల టోర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి మా ప్లేయర్లు కొద్దిగా పైసలకు ఆశపడి కొందరు జట్టు నుంచి అటు ఇటు వెళ్ళడం వల్ల కప్ అనేది కొట్టలేకపోయినాం. ప్రతిసారి సెమీస్ దాకా వచ్చుడు, లేకపోతే సెమీస్ కు దగ్గర దాకా వచ్చుడు, ఇట్లా ఒక్కొక్క అది జరిగి టాప్ ఒకరు వెళ్ళిపోవడం వల్ల కప్ అనేది కొట్టడం లేదు. 11 స్టార్ యూత్ అని పెద్ద బ్రాండ్ ఉండే, ఇప్పుడు మీరే కొడతారా ఆ కప్పులు అనే బ్రాండ్ నుంచి ఇప్పుడు కొడతారా ఆ కప్పులు అనే గారికి వచ్చింది. అటువంటిది ఇంత ఏజ్ లో కూడా గొప్పగా చెప్పుకునే ఏంటంటే మా 11 స్టార్ ప్లేయర్లు డైరెక్ట్ వచ్చి మ్యాచ్ అయినా కూడా ఇప్పటికీ అదే బౌలింగ్ తోటి ఆట ఆడతారు. ఆపోజిట్ టీమ్ కు చుక్కలు చూపిస్తారు రెగ్యులర్ ఆడే ప్లేయర్లను. అటువంటి 11 స్టార్ ఒకప్పుడు ఎట్లుందో ఇప్పుడు కేరళ బ్లాస్టర్స్ అట్లా తయారైంది. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ వాళ్ళు 100 కొట్టని, 120 కొట్టని, 130 కొట్టని, ఎంత అంటే అంత మేము కొట్టి చూపెడతాం అనేటట్టు మా టీంను తయారు చేయడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక మ్యాచ్ గెలిచినామంటే నార్మల్గా గెలిస్తే ఎవరికి కూడా ఇంత అత్యుత్సాహం అనేది ఉండదు. ఆసక్తిగా గెలిచిన వేరు, ఉత్కంఠభరితంగా వేరు. మేము ఆడిన మొన్న సెమీస్ కానివ్వండి, ఇవాళ ఆడిన ఫైనల్ కానివ్వండి, ప్రేక్షకులందరినీ ఎవరిని కూడా ఆపోజిట్ టీమును కూడా ఆనందపడేటట్టు చేసింది. అంటే దగ్గర దాకా వచ్చి పోటాపోటీ ఉత్కంఠ భరితంగా సాయి గెలుచుడు ఎంత ఆనందం ఇస్తుందంటే అది చూసేటోళ్ళకి ఆనందమే, మా ప్రేక్షకులకు ఆనందమే, ప్లస్ ప్లేయర్లకు ఆనందమే. ఇంత మల్లేష్ గారికి, భోగ మహేష్ గారికి, వారికి సపోర్ట్ చేసిన పెద్దలందరికీ కూడా మా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇదే విధంగా ప్రతిసారి ఎమ్మెల్యే కప్ టోర్నమెంట్ ఏ విధంగా జరుగుతుందో అది పోకుండా ప్రతి సంవత్సరం కూడా ఎమ్మెల్యే రూలింగ్ కప్ ఒకటి పెట్టాలని చెప్పి పెద్దలను కోరుతున్నాం. అదేవిధంగా ఒక క్రికెట్ అనే కాకుండా.